Hi friends, welcome to my channel. పప్పు మెంతికూర కర్రీ అయితే చేసుకుందాం ఈరోజు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మెంతికూర అనేది ముందుగా క్లీన్ చేసుకోవాలి. కన్నాలు గిన్నెలు గిన్నెలు వేసుకుంటే ఇసుక అనేది ఉంటే పోతుంది. కందిపప్పు అనేది గ్లాస్ తీసుకుందాం. ముందుగా కుక్కర్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో పప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర అనేది క్లీన్ చేసుకున్నాం కదా, అది కన్నాలు ఉన్న గిన్నె గిన్నె చూడండి ఒకసారి చూపిస్తాను. ఆ గిన్నెలో వేసుకుంటే మనం ఏ ఆకుకూర అయినా సరే ఇందులోనే క్లీన్ చేసుకుంటే ఇసుక అనేది ఉండదు అనమాట. చిన్నది మనకు తెలియకుండానే కొంచెం కొంచెం ఇసుక అనేది ఉండిపోద్ది. ఇలాంటి గిన్నెలో అనేది క్లీన్ చేసుకుంటే ఉండదు. ఇలా కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసి పసుపు వాసన పసుపు వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు గ్లాస్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు వాటర్ అయితే నేను అందులో వేస్తున్నాను. రెండంటే రెండు విజిల్స్ వస్తే చాలు కందిపప్పుకి. ఒకసారి నేను రెండు విజిల్కే ఆపేసాను. పప్పు ఎంత బాగా వస్తుందో చూడండి మీరే. మూత పెట్టుకుందాం. ఇలాంటివి రెండు విజిల్స్ వచ్చాయి. తాలింపు పెట్టుకుందాం. ముందు తాలింపుకి సంబంధించి ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకుందాం. పప్పు సింపుల్గా అయిపోద్ది కాబట్టి మన పప్పు పప్పులో ఏదో ఒక ఆకుకూర అంటే మెంతికూర కానీ మనకు నచ్చిన ఆకుకూర వేసుకోవచ్చు. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందాం. వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. పప్పు అనేది సింపుల్గా అయిపోయే వంట కాబట్టి మనం ఇది పిల్లలు కూడా ఈజీగా నేర్పించేయచ్చు. నేను వండే విధంగా ఎప్పుడైనా వండి చూడండి, టేస్ట్ అయితే చాలా వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. మొత్తం అన్నీ కుక్కర్లో వేయకుండా ఇలా ట్రై చేయండి ఒకసారైనా, చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టుకుందాం. టమాటా మగ్గాలి కదా. తగినంత పసుపు, కారం వేసుకోవాలి. కొంచెం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి, కారం వాసన పోయే వరకు. కొంచెం అంటే కొంచెం అలాగా అది కొంచెం అలాగా వాసన పోయే వరకు ఉంచుకొని, కారం వాసన పోయే వరకు ఉంచుకొని ఆ పప్పు అనేది అందులో తిరిగి వేసుకుందాం. నేను ఇందులో పులుపు వేయలేదు, ఒక నిమ్మకాయ అయితే పిండాను. నిమ్మకాయ పిండుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే సబ్ చేసుకోండి, నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా జాయిన్ అవుతాను.
పూర్తిగా వాచ్ చేసినందుకు ధన్యవాదములు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా కుదిరిందని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, bye to all.